నిన్న స్వరూప గారు మార్కెట్ చైర్మన్ ఏమని మాట్లాడింది, చక్రపాణి అన్న ఏమని చెప్పిండు, అది ఎంపీ నిధులు అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడితే స్వరూపక్క వ్యక్తిగత విషయాలు ఏమని మాట్లాడిందామె? అది మాట్లాడే పద్ధతేనా? ఒక ఆడవాళ్ళు మాట్లాడే ఆలోచన విధానం అదే ఉంటుందా? ఒక లాడ్జింగ్ల కేసులు ఉన్నాయి, లాడ్జింగ్ల దొరికిన బతకలేనా అని అంటే స్వరూపక్క లాడ్జింగ్ల వాళ్ళు ఉంటే నీకేం పని ఉంది మరి అక్కడ? లాడ్జింగ్ల నువ్వెందుకు కూర్చున్నావు, నువ్వెందుకు పోయినావు? ఒక ఆడమే మాట్లాడే మాటనేనా అది? రాజకీయం అంటే అది ఒక పద్ధతిగా, ఒక విధానంగా మాట్లాడడం ఫస్ట్ నేర్చుకోవాలి. ఈ లాడ్జింగ్లు ఈ విషయాలు మాట్లాడద్దు. చక్రపాణి అన్న సిరిసిల్లలో ఎంత అభివృద్ధి చేసిండు, మన కేటీఆర్ సార్ తోటి పనులు తెచ్చి ఎన్నో నిధులు తీసుకొచ్చి, ఒక లీడరు, మన లోకల్ లీడర్ బలంగా ఉంటేనే మన పైనుంచి లీడర్ను మనము వాళ్ళతోటి మాట్లాడి చేసి ఇక్కడ మనం అభివృద్ధి చేస్తాం. సిరిసిల్ల ఒకప్పుడు ఒక 60 సంవత్సరాలు, 40 సంవత్సరాల క్రితం ఎట్లుండే, ఇప్పుడు ఒక 10 సంవత్సరాలలో ఎంత అభివృద్ధి జరిగింది. ఆ 10 సంవత్సరాలలో కూడా 4 సంవత్సరాలు కరోనా టైమే వచ్చింది. మా అంటే ఎంత టైం మనకు బీఆర్ఎస్లో ఒక 6 సంవత్సరాల లోపే ఇంత అభివృద్ధి చేసిందని చెప్తే వాళ్ళ కళ్ళకు కనబడతలేదా? ఆమె ఏం మాట్లాడుతుంది? అదేనా మాట మాట్లాడేది? కనీసం ఒక ఏజ్ ఒక బిడ్డలాగా, చక్రపాణికి ఒక బిడ్డలాగా ఆమె అదేనా? లాడ్జింగ్ విషయం తీయచ్చా, మాట్లాడచ్చా ఆమె? రాజకీయం మాట్లాడేది అదేనా పద్ధతి? రేపు ఇటువంటి వాళ్ళని చూసి ఇంకా నలుగురు నేర్చుకుంటారు. అది సరికాదు. మేము సన్న బియ్యం ఇస్తే వాళ్ళ తమ్ముళ్ళు తింటున్నారు అంటే ఈ రేవంత్ రెడ్డి వీళ్ళు కలిసి వీళ్ళు దున్ని చేసి వీళ్ళు తీసుకొచ్చి సన్న బియ్యం ఇస్తురా, నిన్ను ఎలా తింటురా? సన్న బియ్యం బుద్ధి ఉందా మాట్లాడే? మొత్తం నూకలు ఇస్తురా అది. ఎందుకంటే ప్రజలు ఇంకా ఊరుకుంటారు. రేపు రేపు చూడు రోడ్ల మీద తిరిగితే ఎట్లుంటుందో. సన్న బియ్యం అంటే ఎట్లా సన్న బియ్యం ఇస్తారు? సగం నూకలే ఉన్నాయి అందులో. వాళ్ళు నిన్ను ఎలా తీస్తారు? రేషన్ కార్డులు ఇస్తా అని అంటున్నావు అక్క. రేషన్ కార్డులు చూస్తా ఊరూరికి ఒక రేషన్ కార్డు కూడా ఇప్పటి వరకు రాలే, సిలిండర్ కూడా ఇప్పటి వరకు రాలేదు, కరెంటు కూడా కొంతమందికి గానే అయితే లేదు. అది ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తట్ట మట్టి వేయలే సిరిసిల్లనని మాట్లాడుతున్నావు. ఒక తట్ట మట్టి బీఆర్ఎస్ వేయలేదన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్ని తట్టలు వేసిందో అది చూపించాలి నువ్వు. ఒక తట్ట వేయలేదన్నప్పుడు ఇంకో తట్టలు నువ్వు చూపించాలి కదా. అది లేనప్పుడు ఈ తట్టని ఎట్లా మాట్లాడతావు? ఏ రకంగా మాట్లాడతావు నువ్వు? ఒక బూడిద చల్లడానికి ఇక్కడ నుండి పైన ఉండే ఒక ముఖ్యమంత్రి నుండి కింది స్థాయిలో కూడా అదే మాట్లాడతాడు. రేవంత్ రెడ్డి కూడా అదే మాట్లాడి అసెంబ్లీ ఏమని మాట్లాడిండు? సదురానోళ్ళు వచ్చి కూర్చోలేంట, సదురానోళ్ళు ఓట్లు వేయలేదా? సదురానోళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి ఎంత అవగాహన ఉంటుంది, ఎంత పనులు చేస్తారో. ఈ రోజు వాళ్ళు ఉన్నారంటే ఇక్కడ ఉన్నారు అందరు. ఒక ముఖ్యమంత్రి హోదాలు ఉండే అదేనా? నీ స్థాయిలో కూడా చదువు రాలేదంటే చదువు రాని వాళ్ళు మనుషులు కాదా? ఓట్లు వేయలేదా? వాళ్ళు ప్రతి ఒక్క అందంగా ఎంతో కళారూపాలు ఎంతో వాళ్ళు అది చేస్తారు, అభివృద్ధి చేస్తారు చదువు రానోళ్ళు తెలుసా? ఏమనంటే బాత్రూమ్ వాళ్ళు అంటారు, వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు నీట్గా చేస్తే మీరు పోతలేరా? ఒక్కొక్కరు దున్నపోతులని తింటారు పోతురు. ఏం మాట్లాడుతారు? వాళ్ళని తక్కువ చేసి ఎట్లా మాట్లాడతారు మీరు? అది సరికాదు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళది ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ముందు ముందు మేము ఎట్లా మేము గెలవలేమని చెప్పి ఈ మాట మాట్లాడుతున్నారు తప్ప కేటీఆర్ సార్లు కూడా ఏదేదో మాట్లాడుతున్నారు, అన్ని చిల్లర మాటలు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు పరిపాలన శాతనైతే లేదు, పనులు శాతనైతే లేవు కాబట్టి ఇది ఒక ఇప్పుడు మనం అంటాం కదా, ఊర్లో లేటని పోతాం మనకు ఒక దొడ్డుకో మాట అంటారు. ఏమంటారు? ఏటో తిరగబోతుందేమో అంటుంది అంటారు. సేమ్ ఇదే సిచ్యువేషన్ కాంగ్రెస్ వాళ్ళది ఉంది. బుద్ధి బుర్ర ఉండాలి. 2500 లేవు, మీ స్కూటీ లేవు, మీది ఒక హామీ లేదు, మీ బొంద లేదు. మళ్ళొకసారి మా చక్రపాణి అన్నారు కానీ బీఆర్ఎస్లో కానీ సిరిసిల్ల లోకల్లో ఉన్నట్టు బిడ్డ ఒక్కొక్క తాట తీస్తాం, అది గుర్తు పెట్టుకొని మెదులుకోండి.